ఇప్పుడు మనం kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ yeleswaramలో సాయినగర్లో ఉన్నాం. అయితే ఈ సాయినగర్లో ఇటీవల కాలంలో ఒక బిల్డింగ్ పై సెల్ టవర్ నిర్మిస్తున్నారంటూ గత ఇరవై ముప్పై రోజుల నుంచి వీళ్ళంతా కూడా నగర పంచాయతీ కార్యాలయం చుట్టూ తిరగడం జరుగుతుంది. ఈ కోవలో ఆ అధికారులు స్పందించకపోయేసరికి ఇవాళ కొంతమంది అధికారులు ఇక్కడికి వచ్చి మీ వాళ్ళు ఇచ్చిన సమాధానానికి ఆ వీళ్ళు సంతృప్తి చెందక ఇక్కడ రోడ్డుపై బైఠాయించి సెల్ టవర్ తీయండి, మా ప్రాణాలను కాపాడండి, రేడియేషన్ తో వ్యాధుల నుండి మా పిల్లల్ని రక్షించండి అంటూ వీళ్ళు ఈ యొక్క ఆ, ద- దీక్ష చేపట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఆ, భారీ ఎత్తున ఎవరి యొక్క వీధికి సంబంధించిన మహిళలు, పెద్దలు వీళ్ళంతా ఉంటారో వీళ్ళంతా కూడా ఇక్కడ బైఠాయించడం జరిగింది. దీనికి సంబంధించి అసలు ఎందుకోసం వీళ్ళంతా ఇక్కడ ఆ, కూర్చున్నారు ఏంటనే దాని మీద ఆ, శ్రీరాములు గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ యొక్క కార్యక్రమానికి గల కారణం.
అనఫిషియల్గా వేస్తున్న ఈ సెల్ టవర్ని వెంటనే తొలగించాలి. సెల్ టవర్ ఎవరు పర్మిషన్ లేకుండా అధికారులు కానీ, అధికారులు పర్మిషన్ ఇవ్వలేదని అధికారులు చెప్తున్నారు. నాయకులు మేము వేసుకోమని నాయకులు చెప్తున్నారు. ఎవరి వల్ల వేయించారు, అది దాన్ని వెంటనే తొలగించవలసిందిగా కోరుతున్నాం.
అంటే మీరు గత ఇరవై రోజుల నుంచి ఇక్కడ తిరుగు
ఆ అధికారులకి, పోలీసు అధికారులకి కంప్లైంట్ చేసాము.
ఉమ్,
తర్వాత ఏమో ఆ తహసీల్దార్ గారికి కంప్లైంట్ ఇచ్చాము.
ఉమ్.
తర్వాత కమిషనర్ గారు కంప్లైంట్ ఇచ్చాము. తర్వాత కమిషనర్ గారికి రెండు సార్లు కలవడం జరిగింది.
ఆ.
కమిషనర్ గారు మాకేం అనుమతులు లేవు, మేమేం పర్మిషన్ ఇవ్వలేదని చెప్పి ఉన్నారు. ఫర్దర్గా ఏమో నిలిపివేస్తామని చెప్పి ఉన్నారు. దాని మీద మేము ఈ సెల్ టవర్ వేసిన ఇంటి దగ్గర ధర్నా చేస్తున్నాము. వేళ అధికారులు అధికారులు వచ్చి చూసి ఫోటో తీసుకుని వెళ్ళారు.
అంటే ఇవాళ అధికారులు వచ్చారు కదా. ఉమ్.
ఏమైంది ఇంకా మాకు పూర్తిగా వివరం చెప్పలేదు.
మీరు కంప్లైంట్ ఇచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
మేము కంప్లైంట్ తొమ్మిదో తారీఖు కంప్లైంట్ ఇచ్చామండి.
ఉమ్. ఏ తొమ్మిది ఈ నెల పో- ఉమ్.
ఈ నెల తొమ్మిదో తారీఖుని తొమ్మిది రెండు ఇరవై నాలుగుని కంప్లైంట్ ఇచ్చాం.
ఉమ్.
అప్పటి నుంచి ఇప్పుడు మాకు ఏ విధమైన స్పందన లేదు. అధికారులు రాలేదు, అనధికారులు రాలేదు, నాయకులు కూడా ఎవరు రాలేదు. వచ్చి మా సమస్య పరిష్కరించట్లేదు ఎవరు.
ఉమ్. ఇప్పుడు ఈ సెల్ టవర్ వల్ల మీకు వచ్చే ప్రమాదాలు.
ఈ సెల్ టవర్ వల్ల రేడియేషన్ ఎక్కువైపోయి ఒక రోజు ఫస్ట్ రోజు ఏమో రెండు పిచ్చుకలు రాలి పడిపోయినాయండి. వెంటనే మరుసటి రోజు మళ్ళీ నాలుగు పిచ్చుకలు రాలి పడిపోయి మొత్తం ఏడు పిచ్చుకలు రాలి పడిపోయినాయండి. పిచ్చుకలు రాలిపోయిన వెంటనే రాలి పడిపోయిన వెంటనే మాకు స్పందించాం. స్పందించిన తర్వాత ఏంటి విషయం అని అడిగితే ఇది సెల్ టవర్ కాదు బూస్టర్ అని ఓనర్ గారు చెప్పారు. హౌస్ ఓనర్ గారు బూస్టర్ అని చెప్పారు. ఇంజనీర్ గారు ఏమో ఆ సెల్ టవర్ ఇది లింక్ టవర్ అని చెప్పాడు. తర్వాత ఎవరే పర్మిషన్ తీసుకుని వేస్తున్నారు మీరు అని అడిగితే చలమయ్య గారు వేసుకోమన్నారని చెప్పారు అని ఇంజనీర్ చెప్పాడు మాకు.
ఉమ్. ఉమ్.
దాని మీద చలమయ్య గారిని కలవడం జరిగింది.
ఉమ్.
నేను చెప్పలేదు, నా పేరు అలా వాడేసుకుంటున్నారు ఊళ్ళోనే ఆయన అన్నాడు.
ఉమ్.
దాని మీద ఎవరి పేరు ఎవరు వాడుకుంటున్నారో తెలియాలి మాకు. ఇప్పుడు అంచేత మేము నిరాహార దీక్ష చేస్తున్నాం.
ఉమ్.
సెల్ టవర్ వెంటనే తొలగించాలి.
ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడైతే అధికారులని అలాగే నగర పంచాయతీ చైర్మన్ ఆ, కౌన్సిలర్ గారిని వారిని కూడా అడగడం జరిగింది. అయితే నా పేరు వాడుకుంటున్నారు తప్ప ఇక్కడ నేను ఏమని చెప్పలేదని చెప్పేసి వారు తెలపడం జరిగింది. అలాగే ఇక్కడ మరో మహిళ ఉన్నారు. దీనికి సంబంధించి చాలా రోజుల నుంచి వీళ్ళంతా కూడా అధికార న్యూస్ తెలపడం జరుగుతుంది. ఈ కోవలో అసలు ఎందుకు ఈ సెల్ టవర్ వద్దంటున్నారు ఏంటనేది అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీ పేరు అని చెప్పి.
అందరికీ నమస్కారం అండి. ఇది హౌస్ ఓనర్ గారిని అడిగామండి మేము. అయితే బూస్టర్ అమ్మా ఇది అని అన్నారండి. తీరా బూస్టర్ అని చూస్తే టవర్ అని అందరూ మాకు చెప్పారండి. ఏటి అని అడిగితే చలమయ్య గారు వేసుకోమన్నారండి. అని మేము అందరం కలిసి వెళ్ళామండి. ఒక యాభై మంది దాకా చలమయ్య గారి దగ్గరికి వెళ్ళామండి. వెళ్తే అన్నారు ఆయన, నాకు సంబంధం నా నా పేరు అందరూ చెప్పుకొని వాడుకుంటారు అని అన్నారండి. ఆయన ఆయన రాలేదండి.
ఇవాళ
మరి ఆయన వాడుకోలేదు అన్నప్పుడు ఆయన వచ్చి ఏంటిది నా నా పేరు ఎందుకు వస్తుందని ఆయన అడగాలి కదండి. ఆయన
అంటే నగర పంచాయతీ అధికారులు వచ్చారు కదమ్మా, ఏమన్నారు?
అన్నా లేదండి. ముందు మరి ఆయన దగ్గరికి వెళ్ళామండి. ఆయన అలాగ అన్నారు. తర్వాత మా మా అందరం కలిపి మళ్ళీ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళారు, ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళారు. ఇంకా నెక్స్ట్ మేము ఇంకా ఇక్కడ ఏం జరగకపోతే మాకు న్యాయం కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్తామండి.
ఓకే అమ్మా.
అంతే అండి. ఇంకా
అలాగే ఇప్పుడు ఈ సెల్ టవర్ వల్ల మీకు వచ్చే ఇబ్బందులు ఏంటి?
ఇబ్బందులు ఉంటాయని అందరికీ తెలుసండి. అసలు సెల్ టవర్లు ఎక్కడ ఎక్కడ మన సేల్లో గట్ట పెట్టుకుంటాం కానీ ఇళ్ళ మీద ఎవరు పెట్టుకోరు కదండి. అది మాకు ఇబ్బంది అని మీకు ఏమన్నా ప్రజలు పోతారు అని మీకు ఏమన్నా అనిపిస్తే న్యాయం చేయండి, లేకపోతే మేము పోరాడతామండి, ఎక్కడికన్నా వెళ్తామండి.
ఇప్పుడు
ఫస్ట్ వద్దు మాకు ఏదండి, ఏదన్నా రేడియేషన్ వచ్చేది మాకు వద్దండి, తీయించేయాలండి. మేము ఎంతవరకన్నా వెళ్తామండి, లేకపోతే ధర్నా చేసి ఇక్కడే కూర్చుంటామండి.
ఓకే,
అంతే. తీస్తారో లేదనేది ఇంకా మీ ఇష్టం అండి. చేస్తే చేయండి, మా వెనకాల మీరు ఉండండి. అదే
సెల్ టవర్ తీసేయమని చెప్పేసి ఆరోపిస్తున్నారు కదా, మరి దీనికి సంబంధించి అధికారుల దగ్గరికి దగ్గర దగ్గర ముప్పై రోజుల నుంచి తిరుగుతున్నారు కదా, వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు ఏమంటారండి, ఎవరి మటుకు వాళ్ళు మాకు పర్మిషన్ లేదమ్మా అని చెప్తున్నారండి. మరి పర్మిషన్ లేని వాళ్ళు ఎలాగా ఏం చేయరు అనేది మాకు అర్థం కావట్లేదండి. మరి హౌస్ ఓనర్ గారేమో చలమయ్య గారి పైన చెప్తున్నాడు.
హౌస్ ఓనర్ గారు ఏం చెప్తారు?
పాపం అతను అయితే ఆ మాటే చెప్తున్నాడండి. మరి ఆ చలమయ్య గారు వచ్చి నా మీద ఇంత నింద పడిందని ఆయనన్నా తేల్చుకోవాలండి మరి వచ్చి.
ఓకే, ఇది పరిస్థితి. అల్మన్ చలమయ్య గారి పేరు చెప్పడంతో అల్మన్ చలమయ్య గారిని అడిగితే అసలు నాకు ఈ సమస్య మీద ఎటువంటి ఎటువంటి ఉద్దేశం లేదు, అసలు నాకు ఆ సమస్య తెలియదు, మీరు వచ్చి చెప్తేనే కానీ తెలియదు అని చెప్పేసి ఆయన అనడం జరిగింది. అయితే వీళ్ళు అనేది ఏంటంటే ఆయనకి సంబంధం లేనప్పుడు నగర వారు వచ్చి ఈ సమస్యను పరిష్కరించాలి, మేము గ్రామంలోని ప్రజలే కదా అని వీళ్ళంతా తెలపడం జరుగుతుంది. అలాగే అధికారులను పంపించినప్పటికీ అధికారులు వచ్చి ఎటువంటి పర్మిషన్లు లేవని చెప్పారు తప్ప తొలగించే పరిస్థితుల్లో మాత్రం ఎటువంటి హామీలు ఇవ్వలేదని చెప్పేసి మరో మహిళ ఉన్నారు, ఆవిడ చెప్తారు. అసలు ఏంటమ్మా ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నారు?
ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే అండి, ఈ టవర్ వల్ల డేంజర్ అని మాకు తెలవదండి.
అంతా బిగించాక మేము అడిగామండి. అడిగితే ఇది టీవీకి సంబంధించింది అన్నాడండి. టీవీకి సంబంధించింది కదని మేము పెద్ద ఏమో అడగలేదండి. తర్వాత పిచ్చుకలు అవి కాకులు చచ్చిపోయాక మాకు అనుమానం వచ్చి ఏంటని ఒకళ్ళు అడిగామండి. ఈ టవర్ చాలలో ఉండాలి తప్ప ఊరుమయ్యని పెట్టడానికి మీకు బుద్ధి లేదని మాకే గడ్డు పెట్టాడండి అతను. అంటే మాకు తెలవదండి ఇతను పెడుతున్నాడని మేము చెప్పామండి. మరి ఈ టవర్ వల్ల ప్రజలకి హానికరమని తెలిసి ఉండి చలమయ్య గారు ఎలా ఇచ్చారండి? మేము ఎవరు పెట్టమన్నారు? మా పర్మిషన్ లేకుండా మా మా సంతకాలు ఉండాలి, మమ్మల్ని పర్మిషన్ అడగాలి, అడిగే కదండి పెట్టాలి.
అవును.
చలమయ్య గారు పెట్టుకోమన్నారు, పెట్టామని అంటే చలమయ్య గారి దగ్గరికి వెళ్ళామండి. అప్పుడు నెల రోజులు అవుతుందండి చలమయ్య గారి దగ్గరికి వెళ్ళి వంద మంది వెళ్ళామండి. ఇప్పుడు వచ్చి అతను ఏంటి, ఏం జరిగింది, ఎందుకు ఎలా పెట్టారు, దేని పెట్టారు అడగాలి కదండి, అడగాల వద్దండి వచ్చి.
అవును.
మరి వాళ్ళకి నెల రోజుల నుంచి పనులు మానుకొని పాటలు మానుకొని అని మొన్న లెక్క మొన్న బుధవారం నాడండి పొద్దున్న మధ్యాహ్నం పదకొండు గంటలకు వెళ్ళేళ్ళు, సాయంత్రం ఐదు గంటల దాకా ఉండిపోయారండి ఆఫీస్ దగ్గర, మండల పంచాయతీ ఆఫీస్ దగ్గర.
పంచాయతీ
మరి ఆడవాళ్ళు అంటే కొంచెం మర్యాద ఉండాలి కదండి.
అవును.
పెద్ద మనుషులు వచ్చి ఏంటమ్మా కొన్ని తీయించేస్తాం అని చెప్పాలి కదండి. అని ప్రజలకు హానికరమైంది మాకు వద్దండి. అందరూ యొక్క బద్దలు కొట్టేస్తామండి, మనం బోస్టర్ బద్దలు కొట్టించామండి, మేము ఆడవాళ్ళు ఎక్కుతామన్నామండి.
ఉమ్.
వాళ్ళ అబ్బాయి వచ్చి లేదండి అది హానికరమని అందరు అంటున్నారు కాబట్టి అని వాళ్ళ అబ్బాయితోనే బద్దలు కొట్టించాడండి, బద్దలు
అన్నాడండి ఆ అబ్బాయి అన్నాడు.
ఉమ్.
కొట్టాడండి. ఇప్పుడు ఊసలు కూడా తీయలేదండి. ఏమండి ఏ తెల్లవారుజామున సీక్రెట్ గా తెచ్చి బిగించేస్తే ఏం చేస్తాం చెప్పండి?
ఉమ్.
అవునా కదండి?
అవును.
మేము పడుకుంటాం, అత్మాన్ దానికి చూస్తామా మేము, కానీ చూడం కదా. అందు కాబట్టి మాకు ఆ ఊసలు కూడా మొత్తం క్లీన్ చేసేయాలండి.
ఓకే
చేసే వరకు మేము ఎలా ధర్నా చేస్తామండి. వాళ్ళు ఆహారం లేకపోయినా పర్లేదు ఇక్కడే కూర్చుంటామండి. మాకు ప్రజలు, మా ఈ ప్రజలు ఏంటో తెలుసుకోవాలండి పెద్ద మనుషులు వచ్చి. అదండి.
ఓకే, ఇది పరిస్థితి మనం చూసాం కదా. ఒక ఒక ఉద్దేశపూర్వకంగా చేసేది అయితే మాత్రం కాదు. ఇక్కడ వీళ్ళ ఆ పిల్లలు అలాగే ఇక్కడ తిరుగుతున్న జంతువులు, కుక్కలు ఇవి కూడా మరణించే పరిస్థితి ఉంది ఈ రేడియేషన్ కి. అలాగే ఇక్కడ ఏదైతే వీళ్ళందరూ కలిసి ఈ యొక్క ధర్నా అవి చేస్తున్నారో దీనికి సంబంధించి గత ఇరవై ముప్పై రోజుల నుంచి ఎన్నిసార్లు అధికారులు తెలిపినా ఈ వాళ్ళు వచ్చి ఆ తొలగించడానికి అయితే మాకు అవకాశం లేదు. కానీ కాకపోతే ఆ ఇక్కడైతే మాత్రం ఎటువంటి పర్మిషన్లు పంచాయతీ నుండి తీసుకో నగర పంచాయతీ నుండి తీసుకోలేదని వాళ్ళు తెలపడం జరిగింది. ఈ కోవలో మరో చంటి బిడ్డల తల్లి ఉన్నారు. ఆవిడ మనకి ఇక్కడ చెప్తారు అసలు ఏంటమ్మా అసలు ఈ యొక్క ధర్నాకి గల కారణాలు ఏంటి?
నమస్తే అండి. ఈ రోడ్డుకి పర్మిషన్ ఇచ్చారండి. రోడ్డు వేయడానికి అందరూ వచ్చారు పని చేయడానికి. ఇలా పైన టవర్ బిగుతున్నారండి. అది చూసి నేను మా ఇంటి ఓనర్ అంకుల్ గారికి చెప్పానండి. ఆంటీ గారికి చెప్తే ఆంటీ గారు టవర్ వేస్తున్నారండి అంటే, ఏమోనమ్మా అంకుల్ గారికి చెప్తానని అంకుల్ గారి దగ్గరికి వెళ్ళారు. అంకుల్ గారు వెళ్ళి అడిగితే కేబుల్ కి సంబంధించిన కలెక్షన్ వేస్తున్నానని చెప్పారన్నారండి. కాదండి ఆంటీ గారు, అది టవర్ కి సంబంధించింది, ఒక్కొక్క బాక్స్ తెచ్చి బిగిస్తారని చెప్పానండి.
చేసిన ఒక నాలుగు రోజులకి టవర్ కి మొత్తం తెచ్చి అన్ని బిగించారండి. అది ఆన్ చేసినప్పుడు ఫస్ట్ రోజున మా పిల్లలు ఇద్దరు తలపోటు వచ్చేస్తుంది అని అనేవారండి. ఇంటి ఇంట్లో ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళి స్కూల్ నుండి వచ్చిన తర్వాత స్కూల్లో ఉండలేదమ్మా, ఇంటి దగ్గరే తలపోటు వచ్చేస్తుంది, స్కూల్లో ఉండలేదు మాకు ఏంటని మా పిల్లలు అన్నారండి. రెండు రోజులు కూడా టాబ్లెట్లు వేసాం. చిన్న పిల్లలే, సర్లే చదువుకున్న చదువు ఒత్తిడి వల్ల ఏమన్నా పిల్లలకి తలపోటు వస్తుందేమో అని అనుకున్నామండి. సర్లే అని అంకుల్ గారికి చెప్పాం. ఆంటీ గారికి కూడా తలపోటు వచ్చేస్తుందని అన్నారు. ఆ అంకుల్ గారు ఏం చేస్తారో మనం తీయించాలండి, తీయించిపోతే చాలా ప్రమాదం, క్యాన్సర్లు వచ్చేస్తాయి, చంటి పిల్లలు ఉన్నారు, పది సంవత్సరాల్లో పిల్లలు అందరూ ఉన్నారు, చాలా అనారోగ్యాలు వస్తాయండి, గర్భసంచికి సంబంధించిన బలహీనతలు కూడా చెప్పలేని వస్తాయి అంకుల్ గారు అని ఆంటీ గారికి కూడా చెప్పానండి. వెళ్ళి అందరం అడిగాం. అడిగితే ఆయన ఏమి స్పందించట్లేదు. వేయించడం వేయించేసానమ్మా, మీరు వెళ్ళి పీకించేసుకోండి అని ఆయన సలహా ఇస్తున్నారండి మాకు. అధికారుల దగ్గరికి వెళ్ళి మరి అధికారుల దగ్గర వాళ్ళకి సంబంధించినట్టు మాట్లాడి మా దగ్గర మాకు సంబంధించినట్టు ఆయన మాట్లాడుతున్నారు. కానీ సర్లే తెలుసో తెలియకో మీ సలహా లేకుండా నేను వేయించానమ్మా, ఇది తీయించేస్తాను, ఇది అందరికీ ప్రమాదం అని మీరు అంటున్నారు, నాకు తెలియక వేయించానన్న మాట కూడా ఆయన అనట్లేదండి. ఆయన అధికారుల దగ్గరికి వెళ్తున్నారు, ఆయనకు సంబంధించినట్టు అక్కడ మాట్లాడుతున్నారు, ఇక్కడికి వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నారు. రెండు రోజులకైతేనే పిచ్చుకలు పడిపోయి చచ్చిపోయినాయి, పిల్లలకి తలపోట్లు వచ్చినాయంటే ఒక పది రోజులు నెల రోజులు ఉంటే ప్రాణాలు పోవండి, ప్రతి ఒక్కరి ప్రాణాలు పోతాయి. ఇప్పుడు మేమందరం ఇక్కడ ఎందుకని అంతలా కూర్చున్నా, ఇంట్లో పనులు మానేసుకొని టిఫిన్లు తినకుండా భోజనాలు చేయకుండా, పిల్లలు వస్తే స్కూల్ నుండి వాళ్ళకి భోజనాలు వండకుండా మేము ఎందుకు కూర్చున్నాం? మాకు అందరికి సరదా ఎక్కి కూర్చోవట్లేదండి ఇక్కడ. మాకేదో పెట్టుబడి లాభం వస్తుందని కూర్చోట్లేదు, మా ప్రాణాలు మేము రక్షించుకోవాలని. ఒకవేళ మేము పోయినా కనీసం మా పిల్లలని ఉండాలి కదండి. ఎక్కువగా ఎఫెక్ట్ పిల్లల మీద, పక్షుల మీద, జంతువుల మీద చూపిస్తుంది దాని పవర్ అంతా. అది కొద్దిగా ఆలోచించి అధికారులు తీయించాలి. ఒకవేళ అధికారుల వల్ల ఈ పని అవని పక్షమున, ఇంటి వాండ్ర వల్ల అవని పక్షమున మేమే దానికి బాధ్యత వహించి శుభ్రం తీసేస్తామండి. దానివల్ల మాకు ఏ ప్రాబ్లం కూడా ఉండకుండా.
Thank you అమ్మా, thank you. ఇది పరిస్థితి. ఆ టవర్ కానీ అధికారులు కానీ అలాగే నగర పంచాయతీ నాయకులు కానీ ఎవరన్నా స్పందించి తీయకపోతే మేమే చేతుల్లోకి తీసుకునే అవసరం అయితే మేమే వెళ్ళి పీకేస్తామని చెప్పేసి క్లియర్ గా చెప్తున్నా. అయితే ఇప్పుడు ఏదైతే వీళ్ళు ఆ ఉదయం ఏడు గంటల నుంచి సుమారు పదిన్నర పదకొండు అవుతున్న సమయంలో ఇప్పటి వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేశారు. ఈ కార్యక్రమానికి సంబంధించి అధికార న్యూస్ ఆల్రెడీ ఆ న్యూస్ తీస్తుండగానే సమాచారం అందిన ఆ చైర్పర్సన్ భర్త అల్మన్ చలమయ్య గారు, కౌన్సిలర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి ఆ మీకు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ సెల్ టవర్ లేకుండా అధికారులతో మాట్లాడి వాళ్ళకున్న అర్హతలు ఏంటి ఇవన్నీ కూడా మాట్లాడి ఇవన్నీ కూడా తొలగించే ప్రయత్నం చేస్తాం. అప్పుడు తొలగించిన పక్షంలో మీకు చేతనైంది చెయ్యండి, ఆ మీకైతే మాత్రం ప్రజల ప్రజల కోరిక మేరకు ఖచ్చితంగా ఈ సెల్ టవర్ తొలగించే ప్రయత్నం అయితే మాత్రం నగర పంచాయతీ అధికారులు అలాగే కౌన్సిలర్లు అందరి సమక్షంలో పెట్టి మేము తప్పనిసరిగా ఈ యొక్క సెల్ టవర్ తొలగించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఆ చలమయ్య హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీతో వీళ్ళంతా కూడా ఆ దీక్షను విరమించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో పులి స్టాప్ పెట్టి ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ యొక్క సెల్ టవర్ కానీ తీయకుంటే మేమే సెల్ టవర్ తొలగించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి మహిళలు అలాగే ఇక్కడ ఉన్న పెద్దలు వీళ్ళంతా కూడా తెలపడం జరిగింది. Thank you, thank you very much. Cameraman Durga Srinivas తో అధికారి అధికారి న్యూస్.